నిజంగా ఒక పది పదహైదు రోజుల నుంచి నేను వీడియోలు చేయలేదంటే అసలు కారణం ఇదే. మన జిల్లా శ్రీ సత్యసాయి జిల్లాలో గోరంట్ల మండలం కల్లితాండాలో జన్మించిన మురళీ నాయక్ మూడేళ్ల క్రితమే ఆర్మీలో జాయిన్ అయినాడు. కాశ్మీర్లో కాన్పుల్లో మరణించారు. చాలా బాధాకరంగా ఉంది. నిజంగా మన దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని వాళ్ళ కుటుంబానికి చూస్తే చాలా బాధ వేసింది. మనం ఎన్ మనం ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం వాళ్ళే వాళ్ళేనండి. వాళ్ళందరికీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ జై హింద్.